రాత్రి అంటే చీకటి. చీకటిలో ఉన్న వస్తువు ఉన్నట్టుగా కనిపించదు, దాని వలన భయం. యథార్థమైన ఆత్మ తెలియకపోవడం వల్ల భయం. అసత్యమైన శరీరము సత్యం అనుకుని అది ఉండాలని కోరుకుంటాడు, కానీ అది ఉండదు, దాని ధర్మం అది వెళ్ళిపోతుంది. అందుకని భయం. అది పోవాలి అంటే, చీకటి పోయి వెలుతురు రావాలి అంటే, ఆ జ్ఞానము కలగాలి అంటే ఈ నవరాత్రులు ఉపాసన చెయ్యి. ఈ నవరాత్రులు ఉపాసన చేస్తే దేవీ అనుగ్రహ శక్తి ఎలా వస్తుంది, భ్రమరాంబ ఎలా అనుగ్రహిస్తుంది, అది చెప్తున్నారు శంకరాచార్యులు వారు ఇక్కడ. కాబట్టి ఆ తల్లి బాహ్యమునందు చూశారా మహాపతివ్రత, శివుణ్ణి విడిచిపెట్టి ఉండదు. ఆంతరమునందు చూశారా ఆమె శబ్దశక్తి ఆధారముతో కలిసి ఉంటుంది. అంటే ఈ శ్లోకం దగ్గరికి వచ్చేటప్పటికి శంకరాచార్యుల వారు మంత్ర సంబంధమైన విషయంతో మొదలుపెట్టారు కాబట్టి శబ్ద సంబంధమైన విషయాన్ని విస్తరించారు. దాన్ని చాలా అందంగా ఆమె పాతివ్రత్యాన్ని ఆవిష్కరిస్తూ కలిపారు. అందుకని షట్తారాంగణ దీపికాం శివసతీం షడ్వైరి వర్గాపహాం, ఆమె యందు ఒక అద్భుతమైన శక్తి ఉంది. ఇది అనుగ్రహ శక్తి అంటారు. ఒక్కొక్క శక్తికి ఒక్కొక్క అనుగ్రహం ఉంటుంది అమ్మవారిది. ఈ అనుగ్రహ శక్తి ఏం చేస్తుందంటే ఏవి పతనం చేసేస్తాయో వాటిని సాధన కింద మార్చేస్తుంది. ఇది కలగడం కోసమే అమ్మవారిని ఉపాసన చేస్తారు. నిజానికి దేని కొరకు భగవతిని ఉపాసన చెయ్యాలి? ప్రత్యేకించి శారదా నవరాత్రులు శారదా నవరాత్రులు అని ఇప్పుడు ఎందుకు చెయ్యాలి అసలు ఈ తొమ్మిది రోజులు? అబ్బా పది రోజులు కుంకుమార్చన అండి, రోజూ రావాలా అండి, రోజూ కుంకుమార్చన కూర్చోవాలా అండి అన్న పరిమితి ఎందుకు రావాలి? ఎందుకు శారదా నవరాత్రులన్నవి ఈ ఆశ్వీజ మాసంలో ప్రారంభంలో శుక్లపక్షంలో పెట్టారు అంటే, బ్రాహ్మీ ముహూర్తము అని ఒక ముహూర్తం ఉంటుంది, తెల్లవారుజాము కాలం. అది తనంత తానుగా పరమ పవిత్రం. ఆ సమయంలో మనసు లయమై దేన్ని మీరు పట్టుకున్నారో దాన్ని పట్టుకుంటుంది బాగా. ఈ సంవత్సరాన్నంతటినీ కలిపి ఒక రోజుగా మీరు పరిగణన చేస్తే ఈ శారదా నవరాత్రులు వచ్చినటువంటి ఆశ్వీజ మాసానికి సంబంధించినటువంటి మొట్టమొదటి తొమ్మిది రోజులు బ్రాహ్మీ ముహూర్తంతో సమానం, ఒక సంవత్సరాన్ని రోజుగా పరిగణిస్తే. ఇది అమ్మవారి ఉపాసనతో ప్రారంభం కావాలి. అందుకే మీరు ఒక చమత్కారం చూడండి, అసలు నెలలు చెప్పినప్పుడు మొదటి నెల ఏది? చైత్రం. చైత్రము, వైశాఖము, జ్యేష్ఠము, ఆషాఢము, శ్రావణము అని కదా చెప్తాం. నక్షత్రాలు చెప్పారనుకోండి, మొదటి నక్షత్రం ఏది? అశ్విని. అశ్విని నక్షత్రంతో చంద్రుడు కూడాడు అనుకోండి, ఏ మాసం వస్తుంది?
ఆశ్వీజ మాసం వస్తుంది. మొదటి నక్షత్రంతో కూడిన మాసం మొదటికి వచ్చిందా? రాలేదు. ఇరవై ఏడు నక్షత్రాల్లో పదమూడు అటు పదమూడు ఇటు వదిలితే చిత్తా నక్షత్రంతో కూడితే చైత్రమాసం మొదటికి వచ్చింది. ఉపాసనలో మాత్రం మొదటి మాసం ఏది అంటే ఆశ్వీజ మాసం, అక్కడ మొదలవుతుంది. అందుకే ముందు గణపతి పూజ భాద్రపద మాసంలో విఘ్నేశ్వరుడికి మహానుభావ ఏ విఘ్నాలు లేకుండా చెయ్యి అని ఆయనకు నమస్కారం పెట్టి శ్రీ గురుభ్యో నమః. ఆషాఢ మాసంలో గురువు గారికి నమస్కారం పెట్టి అమ్మవారి దగ్గరికి వచ్చి కూర్చుంటాడు. ఇది బ్రాహ్మీ ముహూర్తం సంవత్సరంలో. ఇప్పుడు అమ్మవారి ఉపాసన చేశారనుకోండి, ఆ ఉపాసన వలన ఫలితమేమి? నాకు మనవడు పుట్టాలండి, నాకు మనవరాలు పుట్టాలండి, నేను ఆరోగ్యంగా ఉండాలండి, మా ఆవిడ ఆరోగ్యంగా ఉండాలి, నా కుటుంబం సంతోషంగా ఉండాలి, అందరూ సంతోషంగా ఉండాలి, మంచిదే, అందులో తప్పేమీ లేదు, కోరవలసింది. అవి ఒక గృహస్థుకి ఉండవలసినటువంటి అవసరములు. అవి ఇవ్వడం పెద్ద కష్టము కాదు ఆవిడికి. ఆవిడ కామకోటి అది కాదు, ఆవిడ మనిషి జన్మని మనిషి జన్మగా సార్థక్యమిస్తుంది, అది శారద. అందుకే మొదటి మూడు రోజులు మహాకాళి, తర్వాత మూడు రోజులు మహాలక్ష్మి, తర్వాత మూడు రోజులు మహాసరస్వతి. తొమ్మిది రోజులు అలా ఉపాసన చేస్తారు సరస్వతీ పూజ అని. ఎందుకని అంటే ముందు మహాకాళీ స్వరూపోప స్వరూపాన్ని ఉపాసన చేసి దుర్గుణములను వదిలిపెట్టాలి. మహాలక్ష్మి ఉపాసన ద్వారా సుగుణములను అలవరుచుకోవాలి. సరస్వతి అనుగ్రహము వలన సిద్ధిని పొందాలి. అది నవరాత్రి క్రమం. అప్పుడు తొమ్మిది ఏమైంది? తర్వాత పదిలో చేరింది. ఏది తొమ్మిది? అంకెల్లో పెద్దది, సంఖ్యలో చిన్నది పది. ఒకటి పక్కన సున్నా అయిపోయింది. ఏదా ఒకటి? పరమాత్మ. దాని పక్కన పూర్ణత్వాన్ని పొందింది. పూర్ణమద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. అందుకు నవరాత్రులు. రాత్రి రాత్రి ఏం చేస్తాం? పడుకుంటాం అప్పుడు ఇప్పుడు కూడా. మరి రాత్రులు ఏమిటి? రాత్రి అంటే చీకటి. చీకటిలో ఉన్న వస్తువు ఉన్నట్టుగా కనిపించదు, దాని వలన భయం. యథార్థమైన ఆత్మ తెలియకపోవడం వల్ల భయం. అసత్యమైన శరీరము సత్యం అనుకుని అది ఉండాలని కోరుకుంటాడు, కానీ అది ఉండదు, దాని ధర్మం అది వెళ్ళిపోతుంది. అందుకని భయం. అది పోవాలి అంటే, చీకటి పోయి వెలుతురు రావాలి అంటే, ఆ జ్ఞానము కలగాలి అంటే ఈ నవరాత్రులు ఉపాసన చెయ్యి. ఈ నవరాత్రులు ఉపాసన చేస్తే దేవీ అనుగ్రహ శక్తి ఎలా వస్తుంది, భ్రమరాంబ ఎలా అనుగ్రహిస్తుంది, అది చెప్తున్నారు శంకరాచార్యులు వారు ఇక్కడ. అది ఆయన అంటారు షడ్వైరి వర్గాపహాం.
ఆరుగురు శత్రువుల యొక్క సమూహమును తొలగిస్తుంది. మీరు బాగా పట్టుకోవాలి. ఎవరు ఆ ఆరుగురు శత్రువులు? తొలగిస్తే ఏం చేయాలి? దాని స్థానంలో ఇంకొకటి పట్టుకొచ్చి పెట్టేసి దీన్ని తీసేయాలి అక్కడి నుంచి. కామ, క్రోధ, లోభ, మద, మోహ, మాత్సర్యములు, ఈ ఆరు శత్రువులు. ఈ ఆరుగురు శత్రువులు ఎవరికి శత్రువులు అంటే నిజానికి జీవుడికి శత్రువులు. వాడు అధపతనం అయిపోవడానికి ఆరు కారణం అవుతాయి. ఇవాళంటే ఈ శరీరంలో ఉన్నాడు, వచ్చే జన్మలలో వాడు సర్వనాశనం అయిపోయేటట్టుగా చెయ్యగలిగిన వాళ్ళు ఎవరంటే సమస్త పాపములకు మూలమైన వాళ్ళు ఈ ఆరుగురే. వాళ్ళు ఎక్కడి నుంచో బయట నుంచి రారు. కామక్రోధశ్చ లోభశ్చ దేహే తిష్టంతి తస్కరాహ జ్ఞానరత్నాపహారాయ తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త. ఇక్కడే కూర్చుని ఉంటారు. అమ్మవారు ఏం చేస్తుంది ఉపాసన చేస్తే? ఆవిడ్ని స్మరిస్తే, భక్తితో ఆమె మ్రోల నిలబడి నమస్కారం చేస్తే ఈ షడ్వైరి వర్గాపహాం వీటిని తీసేస్తుంది. ఎలా తీస్తుంది అంటే ఎలా తీసేసుకోవాలో తెలిసేట్టు చేస్తుంది. అంతే చమత్కారం. అందుకే ఎప్పుడూ కూడా పూజంతా అయిన తర్వాత ఏం చెప్తారంటే ప్రచోదయాత్. ఏ లఘు గాయత్రి చెప్పండి, చివర ప్రచోదయాత్ ప్రచోదయాత్ తన్న రుద్ర ప్రచోదయాత్ తన్నో రుద్ర ఏదో దుర్గి దుర్గ ప్రచోదయాత్, ఏదో ఏ దేవతా స్వరూపాన్ని పూజ చేస్తే అది చెప్పి ప్రచోదయాత్, మా బుద్ధులను ప్రేరేపించుగాక. బుద్ధి ఎందు ప్రేరణ శక్తిగా నిలబడుతుంది. యాదేవి సర్వభూతేషు బుద్ధిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. బుద్ధి ప్రచోదనమవుతుంది. అయితే ఏమవుతుంది? దీని వలన ఏం పాడవుతున్నాడో తెలుసుకుంటున్నాడు, దీని వలన ఎలా బయటికి రావాలో తెలుసుకుంటాడు. అది అప్పటి వరకు తెలియక మగ్గిపోతాడు. మీకు నేను ఉదాహరణ చూపించాలి అంటే షడ్వైరి వర్గాపహాం కదా. షడ్వైరులలో అంటే ఆరుగురు శత్రువులలో మొదటి శత్రువు ఎవరో? కామము. కామము అనేటటువంటిది ఎందుకు పాడు చేసేయగలిగినటువంటిది అయి ఉంటుంది అంటే అదొకసారి పుట్టిందనుకోండి, ఎక్కడ పుట్టాలంటే మనసులో పుట్టాలి. అదొకసారి పుట్టిందనుకోండి, పుట్టిన తరువాత అది గిర్ర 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 తిప్పుతుంది. ఆ తిప్పిందనుకోండి, ఉత్తర క్షణంలో యువతల వాణ్ణి గడ్డి పరకం చేస్తుంది, తేల్చేస్తుంది అంతే. ఇప్పుడు మీకు బాగా అర్థం అవ్వాలి అంటే, అర్థం అవ్వలేదని కాదు నా ఉద్దేశ్యం, ఓ విశాలమైన పాత్రలో నీళ్లు పోసాను అనుకోండి, అవి అలా హాయిగా ఉన్నాయి. నేను వెళ్ళో పుల్లముక్క కట్టుకుని అదే పనిగా తిప్పాను అనుకోండి, ఇప్పుడు అవి ఎంత వేగంగా తిరుగుతాయంటే మధ్యలో సుడిగుండం లాంటిది కూడా వస్తుంది. అప్పుడు దాంట్లో ఆకు పడేయండి, దాని వేగం దీనికి అంటుకుని అది కూడా గిరగిరగిరగిరగిర తిరుగుతుంది. మనసు యందు రజోగుణ ప్రకోపము బయలుదేరి దేనినో పొందాలన్న కోరిక ముందు సంకల్పంగా వస్తుంది. పాదుని పెంచినట్టు నిరంతర స్మరణము వలన అది పొందాలి, అది పొందాలి, అది పొందాలి, అది పొందాలి, అదే కలగా కూడా వస్తుంది.
అప్పుడు అది ఏమవుతుందంటే దాన్ని పొందాలన్న ఆర్తి తీవ్రమైన కోరిక అవుతుంది. ఒక్కొక్కసారి ఆ కోరిక కోసం ఏం చేస్తాడంటే అది మనకు అవసరమా అవసరం కాదా అన్నది వదిలిపెడతాడు. అవసరం అనుకోండి తప్పు లేదు. నే నేను గృహస్థాశ్రమంలోకి వెళ్ళాలి, తప్పేం లేదు. నాకు కొడుకు పుట్టాలి, తప్పేం లేదు. నాకు కూతురు పుట్టాలి, తప్పు లేదు. నాకు మనవలు పుట్టాలి, తప్పు లేదు. నాకు ఇల్లు ఉండాలి, తప్పు లేదు. నేను ఆరోగ్యంగా ఉండాలి, తప్పు లేదు. నేను అమెరికా అధ్యక్షుడిని అవ్వాలి, ఎందుకు? అది తిప్పడం. ఆ తిప్పు అదే భాగవతంలో సుడిగాలి రూపంలో వచ్చాడు రాక్షసుడు అని చెప్తారే, అదే. అందులో గడ్డి పరకలా తేలిపోయింది తృణావర్తుడు. తృణము అంటే గడ్డి పరకన చేసి తిప్పేస్తుంది సుమాని, అలా తీసుకుపోతుంది పైకి. అది ఏం చేసింది? శ్రీకృష్ణుడిని కూడా ఎత్తుకుపోయింది. ఆయన కావాలని ఏడిచేవాడు ఉంటే వాడిని చంపి ఆయన వస్తాడు. ఆయన కావాలని ఏడిచింది యశోద. అందుకని ఆయన ఏం చేశాడు? వాడిని పట్టుకు చంపేసి మళ్ళీ తాను తనంతగా యశోదకి దక్కాడు. ఆయన కావాలని లోపల ఆర్తి ఉంటే తృణావర్తుడు మరణిస్తాడు, మనం బ్రతుకుతాం. కామము ఎప్పుడు పట్టుకుంటుందో ఎవ్వరికీ తెలియదు. ఏదో చిన్న సంకల్పంగా వస్తుంది. అది సత్సంకల్పం అనుకోండి, మంచి గొడవ లేదు. నేను బాగా సంగీతం నేర్చుకోవాలి అనో పట్టుదల వచ్చిందనుకోండి, మంచిదే. నేను ఏది ఏమైనా సరే భ్రమరాంబాష్టకం కాగితం లేకుండా చదవాలన్నాను అనుకోండి, మంచిది. కానీ అక్కర్లేని విషయాల వైపుకి వెళ్ళిపోయింది అనుకోండి, అది తిప్పేస్తుంది. అలా తిప్పేయడం మొదలెట్టింది అనుకోండి, ఆయన ఏం చేస్తూ ఉంటాడు రా అంటే అగ్నిని ఆర్పడానికి నెయ్యి పోస్తూ ఉంటాడు. ఎదురుగుండా అగ్ని రగులుతోంది అనుకోండి, అక్కడ నేతి జాడి ఉంది, ఆ నెయ్యి వేడికి కరిగిపోయింది. తెలియక పిల్లాడు ఏం చేశాడు, నీళ్ళలాగే ఉంది కదా అని పట్టుకెళ్ళి అగ్నిలో పోశాడు, భగ్గున మండుతుంది. అగ్నిలో నెయ్యిని పోస్తే అగ్ని మరింత రగిలినట్టు మనసులోకి వచ్చిన ప్రతి కోరికని తీర్చుకునే ప్రయత్నం చేస్తే కొత్త కోరికలు పుట్టి తిప్పుతూనే ఉంటాయి. ఈలోగా ఆయుర్దాయం అయిపోతుంది, హీనోపాధుల్లోకి వెళ్ళిపోతాడు. అందుకే ఎక్కడో అక్కడ తృప్తి అవసరమన్నది ఎప్పుడైనా ఉండొచ్చు, దాన్ని ఎవరు కోరిక అనరు అసలు. అవసరమన్నది ఉండవలసింది, తప్పేం లేదు, అందులో అడగడం కూడా తప్పు కాదు. అర్థో జిజ్ఞాసురర్థార్థి జ్ఞానీచ భరతర్షభాన ఆయనే ఒప్పుకున్నాడు. అది ఏం చేస్తుందంటే ఆ కామము నన్ను పట్టుకుంటోంది అని గ్రహిస్తాడు. అమ్మవారి అనుగ్రహం కలిగిందనుకోండి, నన్ను గడ్డి పరకని చేస్తోంది, నేను తిరుగుతున్నాను, అక్కరలేని విషయాల జోలికి నేను వెడుతున్నాను, నా జీవితం నిష్ప్రయోజనమైపోతోంది. ఇక మళ్ళీ ఇది రమ్మంటే వస్తుందన్న నమ్మకం ఏం లేదు మనుష్య జన్మ. మళ్ళీ నాకు స్వరపేటికి ఉంటుందని ఏమిటి నమ్మకం మిగిలిన ప్రాణులకు లేదు, నాకుంది. కాబట్టి నేను సద్వినియోగం చేసుకోవాలి. అప్పుడు ఏం చేస్తాడంటే ఈ కామాన్ని గెలవాలి అనుకున్నవాడు భగవద్ధ్యానమునందు ప్రవేశిస్తాడు.